హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సాటర్డే మార్నింగ్ మేడపైకి వచ్చాను. ఇవైతే గుత్తు గుత్తులు పోస్తున్నాయండి, చాలా పూలు పోస్తున్నాయి. ఎన్ని పూలు ఉన్నాయో తెలియదు, చాలా బాగా కనిపిస్తున్నాయి. సో మార్నింగ్ టైంలో అయితే చాలా బాగున్నాయి ఇవి. ఇంకా ఈవినింగ్ టైంలో కొంచెం వడిలిపోతాయి. అలాగే ఈరోజు శనివారం కదా, ఉగాదికి క్లీన్ చేసుకుంటున్నానండి. నా నేనైతే ముందు శనివారం క్లీన్ చేసుకోవట్లేదు, ఇంకా ముందు శనివారమే క్లీన్ చేసుకుంటున్నాను. నాకు ఆ శనివారం అంటే మంగళవారం ఉగాది కదా, ఇంకా ఆ సాటర్డే ఏవైనా చిన్న చిన్న పనులు ఉంటే ఆ రోజు చేసుకోవచ్చని ముందే ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. సీలింగ్కి అయితే కొంచెం కొంచెం బూజులు ఉంటాయి, అవి అయితే క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకుని అలా గ్లాసులు కూడా తుడిసేస్తున్నాను. నీట్గా ఇలా తుడుచుకుంటే ఉగాది మనకి పండగ అంటే కొత్త సంవత్సరం కదండి. మనం జనవరి ఫస్ట్కి కొత్త సంవత్సరం అనుకుంటాం కానీ ఉగాదికే కొత్త సంవత్సరం అండి. ఉగాదికి అయితే నీట్గా ఇలా క్లీన్ చేసుకున్నాను. అలాగే ఉగాది పూజ కూడా మనకి ఏదైనా కొత్త చీర ఉన్నా అమ్మవారికి ఇలాగా స్వామివారికి బట్టలున్నే పెట్టుకుంటామండి. చాలామంది పెట్టుకుంటారు. సో నేనైతే చూస్తున్నాను ఈ సంవత్సరం ఉన్నాయో లేవో. అలా పెట్టుకున్న చాలా మంచిదండి. ఎందుకంటే ఉగాదికి అందరూ కొత్త బట్టలు మనకే కాదు అమ్మవారికి పెట్టినా మంచిదే. కొత్త సంవత్సరం కదా, కొత్త బట్టలండి. అలాగ ఉంటే ఎవరైనా పెట్టుకోండి అమ్మవారికి. సో గ్లాస్ డోర్ క్లీన్ అయిపోయింది కదా, నేను పూజ అయితే క్లీన్ చేసుకుంటున్నాను విగ్రహాలన్నీను. ఇంకా కోల్గేట్ పౌడర్ తోటి క్లీన్ చేసుకున్నాను. ఇత్తడిను రాగివి పీతాంబరంతో క్లీన్ చేసుకున్నానండి. ఈ ఎండ వచ్చి ఏంటంటే కొంచెం బ్లాక్గానే ఉన్నాయి, కొంచెం కొన్ని అయితే బాగున్నాయి, కొన్ని కొంచెం బ్లాక్గానే ఉన్నాయి. అంటే నేను క్యాంప్ వెళ్తాను కదా, ఊరు వెళ్తానండి, అందుకనేసి కొంచెం గాబర గాబరగా త్వరగా త్వరగా చేస్తాను. అంత క్లీన్గా అయితే నాకేం అనిపించలేదు. అంటే కొంచెం టైం ఉంటే పర్వాలేదు, నాకైతే అంటే అందరము కలిసి వెళ్తున్నామండి, అందుకనేసి ఈవినింగ్ వేరే వచ్చేస్తామన్నారు, అందుకనేసి అందరం కలిసి వెళ్తున్నాం కదా, లేట్ అవుద్దనేసి వేరే వేరే క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే దేవుడి ఫోటోలు చూడండి, అమ్మవారికి ఇలా బొట్లతో అలంకరించుకున్నాను. ఇంకా నీట్గా బొట్లు పెట్టేశాను, సీతారాములు కూడా ఇలా పెట్టేశాను. కుంకుమతో ఇలా పెట్టుకుంటే చాలా లుక్ వచ్చింది చూడండి. ఏదైనా మన శ్రద్ధతోటే ఏదైనా బాగుంటుందండి. మనకి ఏదైనా పని చెయ్యాలి అనేసి అనుకుంటే అది నీట్గా మనం శ్రద్ధ మీద చేస్తే అది చాలా బాగా వస్తుందండి. సో మేమైతే ఆదివారం ఫంక్షన్ కదా, సాటర్డే వెళ్ళిపోయాము. ఆదివారం మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళాము. మా ఊరికి ఏంటంటే అమ్మాయిని తీసుకుని టెంపుల్కి వెళ్తామండి ఇలాగా. అలాగే పక్కనే ఏరు ఉంది కదా నది, అలా వెళ్ళాను. వెళ్తే చాలా బాగుంటుందండి అక్కడ. చూడండి ఎంత బాగుందో. ఇంకా స్నానం చేయాలనిపించింది. ఇంకా అంటే పట్టు చీర కట్టాను కదా, ఇంకా చేయలేదు. నాకు ఈ వాటర్ చూస్తే స్నానం చేయాలనిపిస్తుంది, చాలా బాగుంటుందండి.
ఇంకా పిల్లలు చన్ ఎంత చక్కగా అందరూ స్నానం చేసుకుంటున్నారు. చాలా బాగుంటుంది కదా ఇలాగా ఈ ఊరికైనా ఉంటే. ఇంకా నేను వచ్చానని తెలిసి కుప్పారావు అనేసి మా ఊరు అతను ఇంకా జీడిపళ్ళు తెచ్చాడండి. చాలా బాగున్నాయి చూసారు ఎంత బాగున్నాయి. మేము చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళము, కాకపోతే ఇప్పుడు వెళ్ళి ఉండట్లేదు కదా, అందుకనేసి తెచ్చిచ్చాడు. అలాగే ఇంటికి వచ్చాక కొంచెం అలసట్లాగా ఉంటే గ్రీన్ టీ స్నాక్స్ అయితే దగ్గర పెట్టుకున్నాను. ఇది అరటికాయ చిప్స్ చాలా బాగున్నాయి, అంటే నాకు నచ్చాయి, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇదైతే చేపల పులుసు దగ్గరికి పెడితే చాలా బాగుంటుందండి. వాటర్ తక్కువ వేసి ఇలాగ నీట్గా చేసుకుంటే వాటర్ ఎక్కువ పులుసు అంటే అంతగా అనిపించదు, చాలా బాగుంటుంది ఇలా దగ్గర చేసి.